లక్ష్మి దత్తత కోసం పూజారి గారు పూజ చేస్తూ ఉంటారు. ఇంకా పూజ పూర్తయిపోయిందమ్మా, ఇప్పుడు మీరు వాళ్ళిద్దరి చేతులతో పాలు వదిలితే మీ దత్తత పూర్తయిపోయినట్టే, మీరు వాళ్ళ బిడ్డ అయినట్టే అయిపోతారమ్మా అని చెప్పి పూజారి గారు చెప్తారు. ఇంకా లక్ష్మి, చారుకేశ, వసుధ ఇద్దరు చేతులు పట్టుకుని పెట్టి ఉంటారు. లక్ష్మి కూడా చేయి పెట్టబోతూ పాలు పోద్దామని ఆలోచిస్తూ పెడుతూ ఉంటుంది నెమ్మదిగా. ఇంకా మరోవైపు అం అంతకుముందే అంబిక లక్ష్మిని పక్కకు లాక్కొని వెళ్ళి, ఈ దత్తత నువ్వు ఆపేస్తే నేను పెళ్ళికి ఒప్పుకుంటాను అని చెప్పి చెప్పి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒప్పుకుంటారా అమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, ఖచ్చితంగా ఒప్పుకుంటాను, నన్ను నమ్ము లక్ష్మి అని చెప్పి అంబిక చెప్పి ఉంటుంది. ఇంకా అలా లక్ష్మికి అది గుర్తుకొచ్చి ఇంకా అంబికమ్మ పెళ్ళి ముఖ్యం అని చెప్పి అనుకుని సడన్గా లేచి ఈ దత్తత నాకు ఇష్టం లేదు అని చెప్పి చెప్తుంది. ఇంకా అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంబిక తన ప్లాన్ సక్సెస్ అయిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా మళ్ళీ లక్ష్మి వెళ్ళి భక్తవత్సలం కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి తాతయ్య గారు, ఈ దత్తత జరగడం నాకు ఇష్టం లేదు అని చెప్పి చెప్తూ ఉంటే, ఇందులో బలవంతమేమి లేదమ్మా, నీ ఇష్టం లేకుండా ఇక్కడ ఏది జరగదు, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే అది కాదు అంబికమ్మ పెళ్ళి అని చెప్పి ఇప్పుడు అంబికమ్మ పెళ్ళి అని చెప్పి అంబికమ్మ పెళ్ళి కొప్పుకున్నారు అని చెప్పి చెప్పబోతూ ఉంటుంది. అప్పుడే అంబిక క్లాప్స్ కొడుతూ వచ్చి, చూసారా నాన్న దీని తెలివితేటలు, ఆ దత్తత వరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆపి మీ పరువును తీస్తుంది, మీ పెద్దరికానికి కూడా గౌరవం లేకుండా చేసింది, దీన్ని నమ్మి మీరు ఆస్తులు రాశారు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అది కాదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, చాలా ఆపవే నీ నాటకాలు అని చెప్పి లక్ష్మిని తిడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే పాము వచ్చినప్పుడే అది అరిష్టం అని చెప్పినప్పుడే వినుండాలి అని చెప్పి పద్మాక్షి సహస్ర పదవి వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా చారుకేశ వసుధ మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. విహారికి ఎందుకు ఇలా చేసింది లక్ష్మి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. యమున పండు కూడా చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఇంకా అలా లక్ష్మి పైకి వెళ్ళిపోతుంది. వెళ్తూ ఉంటే విహారి అక్కడికి వచ్చి, ఏంటి లక్ష్మి ఎందుకు ఇలా చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది ఏం చేశాను విహారి గారు, దత్తత జరగడం నాకు ఇష్టం లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది లక్ష్మి. ఇంకా అలా అదేంటి లక్ష్మి నిన్ను దత్తత జరగడం ఇష్టం లేకపోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నారా, ఎవరైనా నిన్ను బలవంతం చేశారా దత్తత ఆపమని అని చెప్పి బెదిరించారా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. ఇంకా లక్ష్మి జరిగిన విషయం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కానీ అది చెప్పకుండా అంబిక అత్త ఏమైనా అనిందా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటే, లేదు విహారి గారు, అంబికమ్మ నన్ను ఏమి అనలేదు, మా అమ్మ నాన్న బ్రతికే ఉన్నారు కదా, వాళ్ళు బ్రతికుండగా ఈ దత్తత జరగడం నాకు ఇష్టం లేదు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. నువ్వు మాట దాటేస్తున్నావని అర్థమవుతుంది లక్ష్మి, ఎందుకంటే దత్తత అనేది ఇప్పటికిప్పుడు అనుకున్నది కాదు కదా, నిన్న మొన్నటి నుండి అనుకున్నప్పుడే నువ్వు నీకు ఇష్టం లేకపోతే చెప్పు ఉండాల్సింది అని చెప్పి విహారి నిలదీస్తూ ఉంటాడు. సరే విహారి గారు, ఈ విషయం పక్కకు పెట్టండి, మీరు నాతో రండి, ఒకసారి మీకు ఒకటి చూపిస్తాను చెప్తాను అని చెప్పి లక్ష్మి విహారి చేయి పట్టుకొని కిందికి తీసుకొస్తుంది. భక్తవత్సలం చాలా బాధపడుతూ హాల్లో కూర్చొని ఉంటాడు. ఇంకా అప్పుడే భక్తవత్సలం ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని చెప్పి మాట్లాడుతుంటారు. అటువైపు నుండి పెళ్ళిళ్ళ పేరయ్య ఒక అతను ఫోన్ చేసి భక్తవత్సలం గారేనా అండి అని చెప్పి అడుగుతూ ఉంటే అవునండి ఎవరు మీరు అని చెప్పి భక్తవత్సలం అడుగుతాడు. ఇంకా నేను పెళ్ళిళ్ళ పేరయ్యను, మీరు మీ మూడో కూతురు కోసం పెళ్లి సంబంధాలు చూస్తున్నారని నాకు తెలిసింది, ఆ విషయం గురించి మాట్లాడదామని నేను మీకు ఫోన్ చేశాను అని అతను అతను చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు భక్తవత్సలంకి అంబిక అన్న మాటలన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఇప్పుడు అప్పుడే అనుకోవట్లేదండి, మేము ఆ ఆలోచన అనుకున్నప్పుడు మీకే కాల్ చేసి చెప్తాను అని చెప్పి ఇప్పుడైతే అవసరం లేదు అని భక్తవత్సలం ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఆ తర్వాత లక్ష్మీ విహారికి అది చూపించి, చూడండి విహారి గారు, మీరు ఈ ఇంటి వారసుడిగా ఆ తాతయ్య గారి మనసు బాధపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆయన బాధ్యతగా అంబికమ్మ పెళ్లి జరిపించలేకపోయానని ఆయన చాలా బాధపడుతున్నారు. మీ వంతు సాయం మీరు చేయండి, మీరు ఎలాగైనా అంబికమ్మని పెళ్లి కొప్పించండి అని లక్ష్మి చెప్తుంది. ఇంకా విహారి అలా అంబిక దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి వెళ్తూ ఉంటాడు. అంబిక ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది భక్ దత్తత ఆపేసినందుకు. అప్పుడే విహారి అక్కడికి వెళ్తాడు. అత్తయ్య మీతో మాట్లాడాలి అని విహారి అనగానే, ఏంటి విహారి కంపెనీ గురించి ఏమైనా మాట్లాడాలా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. లేదత్తయ్య అని విహారి అంటాడు. మరేంటి అని అంబిక అనగానే మీ పెళ్లి గురించి అని విహారి అంటాడు. నా పెళ్లి గురించి ఈ విషయం మాట్లాడొద్దు, ఆ టాపిక్ ఎత్తొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి ఆ విషయం గురించి అయితే మాట్లాడడానికి ఏం లేదు విహారి, నేను చెప్పేశాను కదా నా నిర్ణయం అని అంబిక అంటుంది. ఇంకా అలా కాదత్తయ్య, మీరు పెళ్ళికి ఒప్పుకుంటే మీ కంపెనీలో ఏ పొజిషన్ కావాలన్నా ఇస్తాను, కంపెనీ బాధ్యతలన్నీ మీకే ఇచ్చేస్తాను అని విహారీ చెప్తాడు. ఇంకా దాంతో అంబిక చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అనుకుని, ఏంటి విహారీ బిజినెస్ డీల్ మాట్లాడుతున్నావు, పెళ్లి గురించి అన్నావు అని అంటూ ఉంటే, మీరు డీల్ అనుకోండి ఏమైనా అనుకోండి అత్తయ్య, మీరు పెళ్ళికి ఒప్పుకున్నారంటే మీకు కావాల్సింది ఏదైనా ఇస్తాను నేను, మీకు ఏ పొజిషన్ కావాలంటే ఆ పొజిషన్ ఇస్తాను నేను అని విహారీ చెప్తాడు. ఇంకా దాంతో అంబిక ఆలోచించి ఏమైతే ఉందిలే సరే విహారీ ఒప్పుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా విహారీ అక్కడ నుంచి హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా తర్వాత అంబిక వెళ్ళిపోతూ ఉంటే లక్ష్మి ఎదురుపడుతుంది. చాలా సంతోషంగా ఉందమ్మా మీరు పెళ్ళికి ఒప్పుకున్నందుకు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, పెళ్ళికి ఒప్పుకున్నాను కానీ అది జరగదు, ఇప్పుడు విహారీ అడగగానే ఒప్పుకున్నాను కదా, కిందకి వెళ్ళి మా నాన్న ముందు అడిగినప్పుడు నేను చేసుకోననే చెప్తాను, ఇంక అప్పుడు అలా మొహం మీద చెప్పేస్తే ఇంకోసారి అడగడానికి ఉండదు, అందరిలో పరువు పోతుంది అని అందుకే అలా ఒప్పుకున్నట్టుగా నటించాను అని చెప్పి అంబిక అంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మికి చాలా కోపం వచ్చి, మీరు మళ్ళీ ఆలోచించి, మీరు ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకొని పెళ్లి చేసుకుంటే నా పేరు మీద ఉన్న రెండు వందల ఎకరాలు మీకు రాసిస్తానమ్మా అని లక్ష్మి అంటుంది. అవి ఆల్రెడీ మా నాన్నకి రాసిచ్చావు కదా అని అంబిక అంటే, లేదమ్మా మళ్ళీ నేను తిరిగి వచ్చేసరికి తాతయ్య గారు నా పేరు మీదకే రాశారు అని లక్ష్మి చెప్తుంది. మీరు ఆలోచించండి అమ్మా, మీరు ఒకవేళ పెళ్ళికి ఒప్పుకొని పెళ్ళి కనుక చేసుకున్నారంటే ఆ రెండు వందల ఎకరాలు మీ పేరు మీదనే రాస్తాను అని చెప్తూ ఉంటుంది. ఇంకా ఆ మాట విని అంబిక ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అని అనుకుంటూ సరే లక్ష్మి చెప్తాను, ఒప్పుకుంటాను అని చెప్పి చెప్తుంది. ఇంకా అలా అందరు కిందికి వస్తారు. తాతయ్య మీకు ఒక గుడ్ న్యూస్ అని విహారీ చాలా హ్యాపీగా చెప్తూ ఉంటాడు. ఏంట్రా అది, ఏం జరిగింది అని అంటూ భక్తవత్సలం లేచి అడుగుతూ ఉంటాడు. అప్పుడే అత్తయ్య పెళ్ళికి ఒప్పుకుంది తాతయ్య అని విహారీ చెప్పగానే, ఏంట్రా నువ్వు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటే, చెప్పత్తయ్య నిజంగా అని అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడ అంబికా లక్ష్మి వస్తారు వస్తారు. ఇంకా అంబిక కూడా అవును నాన్న నేను పెళ్ళికి ఒప్పుకుంటున్నాను, మీరు సంబంధాలు చూడండి అని చెప్తుంది. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.